రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత మరి దాన్ని ఎన్హాన్స్మెంట్ చేసుకుంటూ మరి ఆ రోజు రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఆ రోజు టెండర్ని మరి ఉన్న ఏజెన్సీని రద్దు చేసి ఏకపక్షంగా మళ్ళీ రివర్స్ టెండరింగ్ వెళ్ళినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో కూడా చాలా క్లియర్గా ఆ రోజు మరి అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు రివర్స్ టెండరింగ్ ద్వారా మేము దగ్గర దగ్గర ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు సేవ్ చేశామని చెప్పారు. కానీ వాస్తవంగా చూసినట్లయితే మరి ఒక పక్క సేవ్ చేసినట్టు ప్రజలకి చూపిస్తూ మరొక పక్క దగ్గర దగ్గర మళ్ళీ అంచనా వ్యయాన్ని పదకొండు వేల ఏడు వందల నాలుగు కోట్లకి పెంచడంతో పాటుగా మళ్ళీ టెండర్స్ లోను కూడా డిజైన్స్ మారినాయి అని చెప్పి, క్వాంటిటీ వేరియేషన్స్ వచ్చినాయి అని చెప్పి ఏదైతే ఆ యొక్క రివర్స్ టెండర్స్ లో ఉన్నటువంటి అంశాల్ని మళ్ళీ విడదీసి మళ్ళీ వాటికి వేరే డిజైన్స్ కూడా చేర్చి అదనంగా మళ్ళీ టెండర్స్ ని పిలవడం జరిగింది అధ్యక్ష. ఆ రకంగా చూస్తే రివర్స్ టెండరింగ్ లో అంటే ఆ రోజు మొదట ఏదైతే ట్రాన్స్ఫర్ ఉందో అది మైనస్ ఫోర్టీన్ పర్సెంట్ కి వాళ్ళు టెండర్స్ కోట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి రివర్స్ టెండరింగ్ లో వీళ్ళు మైనస్ ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కి మెగా కోట్ చేయడం జరిగింది. ఆ రకంగా టోటల్ గా చూస్తే ఫస్ట్ సెకండ్ చూస్తే minus twenty six point six వాళ్ళు మరి తక్కువ కోట్ చేయడం జరిగింది. దీన్ని సేవింగ్ అని చూపించారు ఆ రోజు ప్రభుత్వం. కానీ వెను వెంటనే ఆ యొక్క టెండర్స్ లో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ డిజైన్ చేంజింగ్ అని చెప్పి మళ్ళీ సెపరేట్ గా మళ్ళీ అదనపు వర్కులు కూడా చేర్చి మళ్ళీ మూడు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ సెపరేట్ గా టెండర్స్ ని పిలవడం ద్వారా దాంట్లో కేవలం మైనస్ వన్ పర్సెంట్ మాత్రమే టెండర్స్కి వెళ్ళడం జరిగింది. అంటే వాస్తవంగా ఆ రోజు ప్రభుత్వం కనుక మరి నిజాయితీగా ఉన్నట్లయితే ఆ వర్క్స్ డిజైన్స్ మారి సెపరేట్ టెండర్స్కి వెళ్ళవలసి వస్తే ఏదైతే మొదట మైనస్ ట్వంటీ సిక్స్ కి ఏదైతే రివర్స్ టెండరింగ్ వెళ్ళారో ఆ minus twenty six point six కి ఈ వర్క్స్ అప్పచెప్పి ఉంటే అది నిజంగా సేవ్ అయ్యింది తప్ప ఒక పక్కన సేవ్ చేస్తున్నాం రివర్స్ టెండరింగ్ అని చెప్పి మరొక పక్క దగ్గర దగ్గర మళ్ళీ రెండు మూడు వేలు కోట్ల రూపాయలు మళ్ళీ అదనం భారం ఆ రివర్స్ టెండరింగ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద మోపినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇది మొదటగా సభ్యులకి సమాధానం చెప్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రివర్స్ టెండరింగ్ తో పోలవరం ప్రాజెక్టే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండవది ఏంటంటే ఈ నిధులు మళ్లింపు కూడా, అంటే ఏదైతే పోలవరం లాంటి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టులో కూడా మరి గత ప్రభుత్వం ఏదైతే ఈ నిధులను కూడా మళ్లించడం అంటే చాలా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ రోజు మనం చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి సాయం ఏదైతే పోలవరంకి ఉందో దాన్ని కంటే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వమే స్టేట్ బడ్జెట్ నుంచి కూడా పెట్టి, ఎందుకంటే పోలవరం పనులు త్వరితగతిగా పూర్తవ్వాలనేటువంటి ఆలోచనతో పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మరి తెలుగుదేశం ప్రభుత్వం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఆ రోజు ఖర్చు పెడితే ఆ యొక్క ఐదు సంవత్సరాల కేంద్రం నుండి విడుదలైనటువంటి మొత్తం ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే. అంటే స్టేట్ బడ్జెట్ నుంచే మనం ముందు అమౌంట్ ను మనం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో. మరి తర్వాత ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ మరి ప్రభుత్వ హయాంలో చూస్తే వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే. అంటే ఆ రోజు ఫైవ్ ఇయర్స్ లో మేము పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడితే లాస్ట్ గవర్నమెంట్ నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ ఖర్చు పెడితే వీళ్ళకి కేంద్రం నుంచి వచ్చినటువంటి విడుదలైన మొత్తం చూస్తే ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు. అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి డబ్బులు కూడా నెక్స్ట్ గవర్నమెంట్ పంతొమ్మిది ఇరవై నాలుగు వీళ్ళకి రావడం జరిగింది. ఇట్లా కేంద్రం నుంచి అంటే ఖర్చు పెట్టినటువంటి దానికంటే కూడా అదనంగా కేంద్రం నుంచి పాత రీఎంబర్స్మెంట్ వచ్చినప్పటికీ ఆ అమౌంట్ ని పోలవరంలో కూడా ఖర్చు పెట్టకుండా మళ్ళీ అట్లా మూడు వేల ఎనిమిది మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు మళ్ళీ డైవర్ట్ చేసేసినటువంటి పరిస్థితి దుస్థితి అధ్యక్ష. అంటే అత్యున్నతమైనటువంటి ఏదైతే telugu ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు polavaram project, ఆ telugu జాతి కల polavaram project. అటువంటి polavaram project తన సొంత డబ్బులు స్టేట్ గవర్నమెంట్ నుంచి అవసరంలా, పాత గవర్నమెంట్ ఖర్చు పెట్టిన డబ్బులు కేంద్రం రియంబర్స్మెంట్ కి తెస్తే దాన్ని కూడా పోలవరంలో ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా నిధులు మళ్లింపు తీసుకు తీసుకెళ్ళడం అనేది చాలా చాలా దురదృష్టకరమైన అధ్యక్ష.